శ్రీ ఇష్టకామేశ్వరి సమేత స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానం తరఫున తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా Mellachervu మండలం Mellachervu గ్రామంలో గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో రేపు నిర్వహించే 2వ తేదీ నిర్వహించే సీనియర్స్ విభాగానికి ఈ పూట ఇప్పుడు డ్రా తీస్తున్నామండి. ఇప్పటి వరకు 12 జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఉదయం 9 గంటలకల్లా రెడీగా ఉండాలి. ఈ డ్రా తదుపరి కనుక ఎవరైనా వస్తే వారు 9 గంటల కన్నా ముందే ఉండాలి, ముందుగానే కోర్టులో ప్రవేశపెట్టాలి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఉదయం డ్రా ప్రకారం 5 జతలకు ప్రదర్శన, ఆ తదుపరి లంచ్ బ్రేక్ ఉంటుంది. తిరిగి మరలా 3 గంటల నుండి మిగిలిన జతలకు ప్రదర్శన కమిటీ వారి నిర్ణయం ప్రకారం డ్రా చేస్తున్నామండి. ఈ పాంప్లెట్లో 20 నిమిషాల టైం ఉందండి. 25 నిమిషాల టైం విభాగానికి సమయం 25 నిమిషాలు. ఇది తప్పుగా పడింది కొంచెం, ఎప్పుడు పెట్టేది ఇక్కడ ప్రింటింగ్ తప్పండి. 25 నిమిషాలు సహకరించి ప్రతి వారు కూడా వెంట వెంటనే రావాలి. డ్రా తీస్తున్నామండి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీబా ఆ జత తరఫున 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బోడిగిత్త రాయలసీమ టైగర్, బోడిగిత్త రాయలసీమ టైగర్. 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బుట్టగిత్త నల్లమల టైగర్. 6వ జతగా పోటీకి రావాలి.
బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, చోటుబాయ్ అక్బర్ బాయ్. మొట్టమొదటి జతగా ఉదయం 9 గంటలకు రెడీగా ఉండాలి. తీసుకో. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా కంబైన్ నందు రాముడు. రెండవ జతగా పోటీకి రావాలి ఉదయం. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాలయన్. సింహాలయన్. ఏడవ జతగా పోటీకి రావాలి. నిత్యా ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇన్మెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. జూనియర్ భీముడు గరుడ. జూనియర్ భీముడు గరుడ మూడవ జతగా పోటీకి రావాలి ఉదయం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా, సర్దార్ తల్వార్ తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. సవ్యసాచి భైరవ. సవ్యసాచి భైరవ 11వ జతగా పోటీకి రావాలి.
శ్రీ అడిగప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో దూదేకుల నజీర్ బాషా గారు, దూదేకుల సుబాని గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఎవరైనా జత తరఫున లేకపోతే కమిటీ వారు తీస్తారని వచ్చిన నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. నాలుగో జతగా పోటీకి రావాలి దూదేకుల నజీర్ బాషా గారు, దూదేకుల సుబాని గారు, వీరాయపాలెం.
ఉందట. ఒకటింటి కాంచి మూడింటి దాకా.
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు.
ఈవినింగ్ పెట్టిన
ఐదో జతగా పోటీకి రావాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారు ఐదో జతగా పోటీకి రావాలి. సీనియర్స్ విభాగంలో డ్రా తీసామండి 12 జతలకి. మొట్టమొదటి జతగా రేపు ఉదయం 9 గంటలకు బిస్మిల్లా ఆలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, చోటుబాయ్ అక్బర్ బాయ్. అదేవిధంగా డ్రా తదుపరి ఎవరైనా పోటీకి వస్తే వారు ఉదయం 9 గంటల కన్నా ముందే రెడీగా ఉండాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి కమిటీ నిర్ణయం ప్రకారం.